Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రోజైతే ఆసరా పింఛన్ అంటే చేయూత పింఛన్ అయితే కొన్ని జిల్లాలకైతే విడుదల చేయబోతున్నారు. కొత్త పింఛన్తో పాటు పింఛన్ అయితే పెంచి, కాబట్టి ఏ జిల్లా విడుదల చేయబోతున్నారు, ఎవరికి విడుదల చేస్తారని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభావం చెప్పారు. మొత్తానికైతే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. అలానే కొంతమంది కొత్త పింఛన్ కూడా ఇవ్వబోతున్నారు. మనకైతే గత ప్రభుత్వంలో అర్హత లేకోకుండా కొంతమంది పింఛన్ అయితే ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు, అర్హుల జాబితా సిద్ధం చేశారు. అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చారు, అర్హత లేని వాళ్ళకైతే లిస్టు నుంచి పేరు తీసేశారు. మొత్తానికైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే అర్హుల జాబితా సిద్ధం చేసి మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సమర్పించారు. మొత్తం సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే మరి కాసేపులో డబ్బులు విడుదల చేయబోతున్నారు చేయూత పథకం కింద. వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. కాబట్టి ఇది ఒక సువాదం చెప్పొచ్చు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ ఇచ్చింది కాబట్టి ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మారుస్తామనేసి ఆ విధంగానే మనకైతే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త వాళ్ళకు కూడా పింఛన్ అయితే ఇవ్వబోతుంది ఈ రోజు నుంచి. కాబట్టి మొత్తానికి అయితే అన్ని జిల్లాలకైతే ఈ రోజు నుంచి పింఛన్ అయితే పంపిణీ చేయబోతున్నారు. అక్టోబర్ నెలకు సంబంధించి అయితే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. ఈ నెల నుంచి ప్రతి నెల మనకైతే ఇదే విధంగా పింఛన్ అయితే పెంచి ఇస్తారు. వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున మరి కాసేపు డబ్బులు విడుదల చేస్తారంట. కాబట్టి ఈ పింఛన్ డబ్బులు అయితే మీరు ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు. కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకి, పక్క జిల్లాలకు వెళ్తారు కాబట్టి అక్కడి నుంచైనా ఈ పింఛన్ అయితే తీసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ వెసులుబాటు కల్పించింది. మొత్తానికి అయితే అక్టోబర్ నెలకు సంబంధించి మరి కాసేపు డబ్బులు విడుదల చేస్తారు. పింఛన్ అయితే పెంచి ఆయన ప్రతి నెల ఇదే విధంగా పింఛన్ అయితే ఇస్తారు. ఇది గమనించాలి చేయూత పథకం కింద. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching.